కాకపోతే నేను అనుకున్న మనుషులు ఇంకా దిగలేదు కదా, ఆయన దిగితే బాగుంది అనుకుంటున్నాను.
ఎవరైనా?
అదే Jr NTR.
Jr NTR. అబ్బో, మొత్తం ఎక్కడ చాయిస్లో లేని పేరు చెప్పారు. ఎందుకు Jr NTR అనుకుంటున్నారు?
మరి ఆయన మరి ఒకప్పుడు వాళ్ళ తాతగారు చేసేవారు, ఇప్పుడు Chandrababu చేశాడు కానీ కాదని చెప్పలేదు. కాకపోతే ఎవరి దాల్దా కదా, ఏ ఇంట్లో పుట్టిన బిడ్డ ఆ ఇంట్లో పుట్టే బాగుంటుంది కదా.
కానీ మరి Jr NTR ఇప్పుడు రంగంలో లేరు. ఆల్మోస్ట్ నాకు తెలిసి ఈ ఎలక్షన్ కూడా ఆయన రంగంలో దిగరు అనుకుంటున్నాను. ప్రస్తుతం ఉన్న వాళ్ళలో ఎవరు ముఖ్యమంత్రి అయితే బాగుంటుంది అనుకుంటున్నారు?
జగనే బెస్ట్.
Jagan గారు. ఎందుకండి?
ఆల్రెడీ ఉన్నాడు కదా, చేస్తున్నారు, ఒకేసారి అంత చేసేలేరు. నెక్స్ట్ టైం వస్తే కొంచెం బాగోగులు చూస్తారు కదా అనేసి. ఇప్పటికైతే మరి ప్రజెంట్ పర్లేదు, బాగానే ఉంది. కాకపోతే రోడ్లు ప్రాసెస్ బాగోలేదు, రోడ్లు బాగోలేదు అంతే.
రోడ్లు సరిగ్గా లేవంటారా? మీ ఎమ్మెల్యే గారు ఎవరండి?
మాకు ప్రజెంట్ బూరి ముత్యాలు అడిగారు,
బూడి ముత్యాల నాయుడు గారు. మంత్రిగా కూడా ఉన్నట్టు చేశారు కదా.
మంత్రి గారు ఉన్నారు.
ఎలా మరి, ఎలా డెవలప్ చేశారు మరి?
డెవలప్మెంట్ ఏం లేదు ఇక్కడ మోడల్ మండలం. మోడల్ మండలం ఏం లేదు, అటు సైడ్ చేస్తారు, దేవరాపల్లి గంట చేసుకుంటారు, మనకు లేదు. డెవలప్మెంట్ ఏం లేదు. కాకపోతే Jagan అభిమానం
ఈ సంక్షేమ పథకాలు వాటి వల్ల Jagan కి మళ్ళీ ఎన్నుకుంటారంటారు Jagan గారిని?
రావచ్చు.
మరి Tdp Janasena కలిసాయి కదా, ఆ ఎఫెక్ట్ ఏమి madugula నియోజకవర్గంలో ఉండదంటారు?
ఉండదు కదా, Janasena ఇక్కడ ఉండదు కదా, Tdp ఎన్టీఆర్ వస్తాడు. మళ్ళీ అంతా ఎన్టీఆర్ ఫ్యాన్స్ అండి ఇక్కడ. ఎన్టీఆర్ సీఎం కోరుకుంటున్నాం. ఇంకా ఏదో మాకు ఏదో వచ్చినా ప్రాబ్లం లేదు, ఎవరి బతుకులు వాళ్ళే.
కానీ ఇప్పుడైతే నాకు తెలుసు.
ఎవరు వచ్చినా చేరి ఇంట్లో కూర్చోబెట్టారు కదా, ఎవరి పని తెల్లాలేసి సీల్దాన్ని ఉడుకుని పేద పనిలో పోవడమే అంతే. ఎవరు వచ్చినా నో ప్రాబ్లం. ఎన్టీఆర్ వస్తే మాకు బాగుంటుంది అనుకుంటున్నాం, ఎన్టీఆర్ రావాలి. ఇంకంతవరకు కూడా మేము ఇదే చాయిస్లో ఉంటాం. ఇది పెట్టండి యూట్యూబ్లో.
ఇక్కడ ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు రాబోయే ఎన్నికల్లో మీ madugula నుంచి?
ఇక్కడైతే మాత్రం Tdp తరఫున రామానాయుడు అయితే చాలా మంచి వ్యక్తి, అతను గౌరెడ్డి రామానాయుడు చాలా మంచి వ్యక్తి.
గవిరెడ్డి రామనాయుడు అండి.
ఆయన అయితే పర్లేదు అనిపిస్తుంది ఇక్కడ.
ఓకే,
ఎందుకంటే వాళ్ళు చేశాడు, కాకపోతే కొంచెం టైం బాగోక అప్పుడు ఓడిపోయారు. ఈసారి వస్తే బాగుంటుంది.
రైట్.
పైన Jagan రావచ్చు.